మాజీ మంత్రి KTR పై బీజేపీ MLA Raja Singh మండిపడ్డారు. హిందీ భాషపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా మంచి ఉద్దేశంతో మాట్లాడితే దాన్ని KTR రాజకీయం చేస్తున్నారని ఆరోపించారు. పదవి లేకపోవడంతో KTR కేంద్రంపై ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని ధ్వజమెత్తారు MLA Raja Singh.
Hindi నేర్చుకోండి, హిందీ భాష వస్తే మీరు ఏదైనా స్టేట్లో మీరు వెళ్ళొచ్చు, ఏదా మీరు పని చేసుకోవచ్చు అని ఆ ఒక మంచి ఉద్దేశంతో అమిత్ షా గారు ట్విట్టర్లో పోస్ట్ చేసిండు. కానీ ఇప్పుడు KTR గారి దగ్గర పని లేదు కదా, ఆయన గవర్నమెంట్ కూడా వెళ్ళిపోయింది, పని పాట లేదు, ఏదో ఒక సబ్జెక్ట్లో మీడియాలో ఉండాలి, ప్రింట్ మీడియాలో ఉండాలని ఒక చిన్న ఆలోచన. ఎందుకంటే అప్పుడు ఆయన మినిస్టర్ ఉన్న సమయంలో ఇట్లాంటి సబ్జెక్ట్ పైన ఆయన దృష్టి పెట్టలే. ఇప్పుడు ఆయన ఓడిపోయిండు, కొద్దిగా మెంటలీ కూడా ఆయన డిస్టర్బ్ అయిపోయిండు. అందుకోసం ప్రతి ఒక్క చిన్న సబ్జెక్ట్కి లేవట్టాలే, కేంద్రం పైన ఆరోపణ చేయాలని ఒక ఉద్దేశంతో ఆయన ఈ విధంగా చేస్తుండు. ఒకవేళ మీకు హిందీ రాకపోతే, మీ నాన్నగారికి హిందీ రాకపోతే, మళ్ళీ మోదీ గారికి ఏ విధంగా మీరు తెలంగాణ గురించి ఎక్స్ప్లెయిన్ చేసినారు? మీరు ఏ విధంగా నిధుల గురించి మీరు మాట్లాడినారు, మీరు కానీ మీ నాన్న కానీ? అర్థమైందా? అందుకోసం అమిత్ షా గారు ఒక మంచి మనసుతోని, ఒక మంచి ఆలోచనతోని హిందీ కూడా నేర్చుకుంటే బాగుంటుందని ఒక కామెంట్ చేసినారు. ఒక మంచి స్థానంలో పోయిన తర్వాత ఇట్లాంటి చిన్న చిన్న కామెంట్ చేస్తే జనాలు అంటారు KTR పిచ్చోడు అయిపోయిండని. కొద్ది జాగ్రత్తగా కామెంట్ చేయండి.